అతడు క్రమంగా ఎదుగుతున్న దశలో ఒకసారి నందవ్రజానికి గర్గః పురోహితో రాజన్ యదూనాం సుమహాతపాహ, యాదవుల పురోహితుని గర్గుడు అక్కడికి విచ్చేశాడు. అతడు ఎలా వచ్చారంటే వసుదేవ ప్రచోదిత, వసుదేవుడు పంపాడు ఆయన్ని, పిల్లలకి నామకరణ సంస్కారం చెయ్యవయ్యా, పైగా రహస్యంగా చేయాలట. అంటే రహస్య విభో అని అంటారు కదా, రహస్యంగా చేశాడు. రహస్యంగా అంటే ఇక్కడ నందుడు కూడా వసుదేవుడికి మిత్రుడు, ఆ విషయం కంసుడికి తెలుసు కనుక మహా కోపంతో ఉన్నాడు అతను. కానీ అక్కడక్కడికి హంతకులు పంపుతున్నాడు. ఇక్కడ పిల్లవాడు ఉన్నట్టు తెలిస్తే మళ్ళీ ప్రమాదం అని రహస్యంగా నామకరణం చేయమని పంపించాడు. తందృష్ట్వా పరమప్రీత. అయితే వసుదేవుడు ఎందుకు పంపాడో నందుడికి తెలియదు, కానీ వచ్చిన వెంటనే మాత్రం చక్కగా స్వాగతం పలికాడు. ఓ రకరారు మహాత్ములు వారై మా ఇండ్ల కడుకు వచ్చుటలెల్లన్ కారణము మంగళములకును నీరాక శుభంబు మాకు నిజము మహాత్మా. సాధారణంగా ఊరకరారు మహాత్ములనే మాట తెలుగువారు నిన్న మొన్నటి వరకు వాడేవారు, ఇప్పుడు అవి పోతున్నాయిలేండి. ఆ పద్యం ఇక్కడదనమాట, పోతన గారు నిందించిన మాట, ఊరకు రారు మహాత్ములు. పైగా మీరు జ్యోతిషామయనం సాక్షాత్ యత్యం జ్ఞానమతీంద్రియం, నీకు సమస్త జ్యోతిష్ శాస్త్రం తెలియ తెలుసు, అతీంద్రియ జ్ఞానం కూడా తెలుసు. కాబట్టి మా పిల్లవాడికి మీరు నామకరణ సంస్కారం చేస్తే బాగుంటుంది. మా ఇక్కడ ఇంకో పిల్లవాడు కూడా ఉన్నాడు, ఇంకా పేరు పెట్టలేదు దానికి, వాళ్ళిద్దరికీ చేయాలి. త్వం హి బ్రహ్మవిదాం శ్రేష్ఠ సంస్కారాన్ కర్తుమర్హసి. పిల్లలకి చేయవలసిన సంస్కారాల్లో నామకరణ సంస్కారం ఒకటి, అది చెయ్యాలి. అంటే గర్గుడు చెప్తున్నాడు, నేను యాదవుల యొక్క ఆచార్యుణ్ణి, నేనిప్పుడు నీ పుత్రుని సంస్కారం చేశాను అనుకో, దేవకి వస్తువులు పుత్రుడు అనుకుంటారు అందరూ అన్నాడు. అనుకుంటారంటే అదే అని చెప్పడం ఆయన ఉద్దేశం ఇక్కడ. ఎందుకంటే వసుదేవుని ఇంటి పురోహితుడు వచ్చి నామకరణం చేశాడంటే ఎవరికి చేస్తాడు కనుక ఆ విధంగా అనుకునే అవకాశం ఉన్నది. పైగా కంసుడు దుర్బుద్ధితో ఉన్నటువంటి వాడు కాబట్టి నువ్వు ఎప్పుడు జాగ్రత్తగా ఉండాలి సుమా, ఈ పిల్లాన్ని రక్షించుకుంటూ అంటే చెప్పకనే ఒక చిన్న మాట అన్నాడు అని ఇప్పుడు నామకరణం చేస్తున్నాడు. ముందు అక్కడ ఆడుకుంటున్న పిల్లల్లో పెద్దవాడికి చేశారండి ఇక్కడ. అయం మీ రోహిణీ పుత్రో రమయన్ సుహృదో గుణై ఆఖ్యాస్యతే రామ ఇతి బలాధిక్యాత్ బలం విదుహు యదూనాం అపృథక్ భావాత్ సంకర్షణము సంచ్యుత. ఇతర మూడు పేర్లు, రామ, బల, సంకర్షణ. అవి ఎందుకు వచ్చాయి నన్ను మనం చెప్పుకోవడం జరిగింది. ఇప్పుడు అతన్ని తీసుకున్నాడు ఆ పిల్లవాడిని. కథమస్య నామ కుర్వే సహస్రనామ్నో అనంతనామ్నో వా అనుకుంటున్నాడు ఇక్కడ. ఇతనికి ఏం పేరు పెట్టాలి? వేల పేర్లు ఉన్నవాడు, వేల పేర్లు అంటే అనంత నామములు ఉన్నవాడు. అటువంటి వాడికి ఏం పేరు పెడదాం అంటే ఒకటి ఏది స్ఫురించకపోతే ఒక బాధ, ఎన్నో స్ఫురిస్తే మరొక బాధ ఇక్కడ. ఎందుకంటే ఈయన భగవానుడే నాకు తెలుసు, అందుకే భగవానుడైన ఆయనకు ఆయన ఎంత లీల చేస్తున్నాడో వీళ్ళు ఏమీ తెలియనట్టు ఒళ్ళో కూర్చోబెట్టుకుని ఆనందపరుషుడి తలని ముడుతున్నాడు. లేకపోతే పరమాత్మను ఒళ్ళో పెట్టుకుని యోగా అంత తేలిగ్గా వస్తుందండి ఇక్కడ.
పరవశించి ఏ పేరు పెట్టాలనుకుని కృష్ణ అని రహస్యనామాన్ని పెట్టాడు అన్నారు. నారాయణ భట్టాత్రేయ దగ్గర రహస్యనామాన్ని పెట్టాడు అన్నారు. ఎందుకంటే అంతకుముందు ఏదో మాట్లాడుతున్నాడు ఆయన పిల్లవాడికి పేర్లు పెట్టే ముందు. నందుడికి ఈయన గొప్ప ఆయన తెలుసు కానీ అర్థం కావట్లేదు. కొంతమందికి పండితుల మీద చాలా గౌరవం, వాడు చెప్పింది ఒకటి అర్థం కాదు, అందుకు కూడా గౌరవం ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు ఏ ఏ అర్థాలతో వాడతారో అవతల వాళ్ళకి ఏం తెలుస్తుందండి. ఇక్కడ విశ్వామిత్రుడు మాట్లాడిన మాటలు దశరథుడికి అర్థం కాలేదు. అలా ఇక్కడ ఏదో మాట్లాడుతున్నాడు. ఈయనకి యుగానుకో వర్ణం ఉంటుందయ్యా. అవి శుక్లో రక్తస్తథాపీత, ఒకప్పుడు తెలుపు, మరొకప్పుడు ఎరుపు, ఇంకొకప్పుడు పచ్చదనము, ఇప్పుడు కృష్ణతాంగత, ఇప్పుడు నల్లవర్ణంతో ఉన్నవాడు. అందుకే ఈయనకి కృష్ణ అని పేరు. ఇతడు ఒకప్పుడు వసుదేవుడు కొడుకు అన్నారు. అంటే అబద్ధం ఆట కదా ఋషి, అలాగే నిజం చెప్పకూడదు కదా. అందుకే ప్రాగయం వసుదేవస్య కచిజ్జాతస్తవాత్మజ, ఒకప్పుడు వసుదేవుడు కొడుకు అంటే వసుదేవుడికి పుట్టిపోయిన పిల్లల్లో అతడు మళ్ళీ ఇక్కడ జన్మించాడని ఇతనికి అర్థమయ్యేటట్టు. కానీ ఆ పుత్రుడే అని చెప్పడం అసలు. కనుక ఇది వాసుదేవ ఇది శ్రీమాన్ అభిజ్ఞా సంప్రచక్షతే, వాసుదేవ అని పేరు కూడా ఉంటుంది అన్నాడు ఇక్కడ. వాసుదేవ అంటే ఏమిటో మనం ఇంచుమించు మొదటి రోజు నుంచి చెప్పుకుంటున్నాం. వసన్ దివ్యతే ఇది వాసుదేవ, ఉండి ప్రకాశించేవాడు, సత్ చిద్రూపుడే వాసుదేవుడు, ఇదొక అర్థం. కానీ కృష్ణ అంటే ప్రస్తుతం అందరికీ నీలమేఘశ్యాముడు కనుక కృష్ణుడు. అంతేకాదు ఇంకా చాలా అర్థాలు ఉన్నాయి దీనికి. కృష్ణేతి ద్వ్యక్షరం నామ యస్య వాచి ప్రవర్తతే నశ్యంతి కిల తస్యాసు మహాపాతక కోటయ. ఎవరి వాక్కు యందు కృష్ణ అని రెండు అక్షరాలు ఉంటాయో వాళ్ళకి కోట్ల కొలది పాతకాలున్నా వెంటనే దగ్ధమైపోతాయి. అది కృష్ణనామం. కానీ కృష్ణనామం సామాన్యం కాదు, సర్వపాప సంహారకమైనది, మహాపాతక కోటయ. కనుక నోరున్నాక నోరారా శ్రీకృష్ణ అనుకోపోతే ఎందుకండి? గర్గభాగవతంలో మరొక మాట చెప్తాడు, కోటి విష్ణునామాలు ఒక ఎత్తు, కృష్ణ అనే నామం ఒక ఎత్తు. ఇందులో అతిశయోక్తులేమీ లేదు అని చూడండి, జపించి చూడండి, అనుభవమే చెప్తుంది సత్యాన్ని ఇక్కడ. పైగా ఇవాళ ఈ పేరు పెట్టాం కానీ మీ అబ్బాయికి ఇదే పేరు అనుకోకు. ఇప్పుడు రెండు పేర్లు అన్నాను, కృష్ణ వాసుదేవ. కానీ బహూని సంతి నామాని రూపాన్ని సుతస్యతే గుణకర్మాను రూపాని. ఇతనికి అనేక నామములు ఉన్నాయి ఉన్నాయి సంతి అంటే ఉన్నాయి అని అర్థం ఇక్కడ. అలా.